నమస్తే, మీ పేరు?
నా పేరు సూర్య వెంకట సత్యనారాయణ అమ్మండి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
అమలాపురం అండి.
ఎలా ఉంది అన్నప్రసాదం?
చాలా బాగున్నాయండి, చాలా చాలా బాగున్నాయండి. ఈ సంవత్సరం అన్ని నేను ఐదు సంవత్సరాల నుంచి వస్తున్నా, మూడు సంవత్సరాల నుంచి వస్తున్నానండి. ఈ సంవత్సరం చాలా బాగున్నాయండి అన్నీ.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు సుబ్బారావు అమ్మ.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను.
ఓకే, సో అక్కడ ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
చాలా అద్భుతంగా ఉన్నాయమ్మా. ఒక మనం ఒక పెళ్ళికి వచ్చినాము, పెళ్లి భోజనం కన్నా అద్భుతంగా ఉంది ఇక్కడ. ఎందుకంటే ఒక పప్పు, కర్రీ, సాంబార్తో కాకుండా పెరుగు, మజ్జిగ, ఎవ్రీథింగ్ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఆ పిరమిడ్ మనం ధ్యానానికి వచ్చాము. ఇది నేను వన్ మంత్ నుంచి చేస్తున్నాను. వన్ మంత్ క్రితం వచ్చాను, నేను ఈరోజు వచ్చాను. చాలా అద్భుతంగా ఉంది. చాలా thanks.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
మహాలక్ష్మి.
ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
చెళ్ళకెరే, చెళ్ళకెరే, చిత్రదుర్గ డిస్టిక్.
ఓకే, అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. అమృతధారనే పత్రిజీ అమృతధార సూపర్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి బాగున్నాయి. పిల్లలకు తగినట్ల, వయసైన వాళ్ళకి తగినట్ల ఉప్పు కారం అన్నీ సమపాళ్లలో ఉన్నాయి.
ఓకే, కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
కడతాలకు వచ్చి త్రీ డేస్ అవుతుంది మేడం.
ఓకే, సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి. ద్వారకా నివాస్లో ఈసారి ఫస్ట్ స్టే చేసినాము. సూపర్గా ఉంది ద్వారకా నివాస్.
Thank you. Hi, నీ పేరు?
దీక్షిత్.
దీక్షిత్, ఏం చదువుతున్నావు?
Seventh class.
Okay, బాలక నివాస్కి వెళ్ళావా?
నో.
బాలక వికాస్ వెళ్ళలేదా?
వెళ్ళిన పోవాలి, వెళ్ళాలి.
ఓకే, సో అన్నప్రసాదం ఎలా ఉంది?
గుడ్, బాగున్నాయండి, బాగున్నాయి.
బాగుందా? Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు పద్మావతి అండి. ధర్మవరం నుంచి వచ్చాం. మేము వచ్చి ఐదు రోజులు అయిందండి.
ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు?
అన్నప్రసాదాలు మొత్తం అరేంజ్మెంట్స్ అన్నీ చాలా బాగున్నాయండి. ఇంత అరేంజ్మెంట్ చేయడం అంటే కష్టం కదా. Thank you, thank you అండి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర్లు మేడం. మేము ధర్మవరం నుంచి వచ్చినాము. ఒక పుట్టపర్తి దాంట్లో సత్యసాయి బాబా దాంట్లో చూసినాము ఇంతమంది భోజనాలు. మళ్ళీ అయిన తర్వాత ఇట్లా భోజనం ఇక్కడ చూస్తున్నాం మేడం.
అన్నప్రసాదాలు బాగున్నాయి అంటున్నారు. ఇక్కడ వసతులు ఎలా ఉన్నాయి, సౌకర్యాలు?
వసతులు కూడా బాగున్నాయి మేడం. లక్షల మంది కదా, ఒకరు ఇద్దరు కదా కదా అంత అడ్జస్ట్ చేసుకోవాలా. బాగుంది మేడం. ఇంత జనానికి ధ్యానం గురించి చెప్పేదాన్ని బట్టి మంచి మేము కూడా అక్కడి నుంచి వచ్చినాం మేడం.
Thank you అండి. నమస్తే, మీ పేరు?
నా పేరు అనిత అండి.
మీ పేరు?
మంజుల.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నేరలపల్లి, జడ్చర్ల.
మా హైదరాబాద్ నుంచి వచ్చినామండి.
ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుంది మేడం, చాలా రుచికరంగా ఉంది, ఎంతో శ్రేష్టమైన ఉంది. సిస్టమేటిక్ కూడా చాలా బాగుంది. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంది. ధ్యాన మందిరం ఫస్ట్ టైం ఇక్కడ రావడం చాలా బాగుంది. ఫుడ్ డొనేషన్ కూడా చాలా రుచికరంగా, వేస్ట్ చేయకుండా చాలా మంచిగా ఉంది.
సో ఇక్కడ ఎలా ఉందండి కడతాలకు వచ్చారు ఎక్స్పీరియన్స్?
ఓ చాలా బాగుంది. మేము రాబట్టి ఇప్పుడు దాదాపు ఐదు సంవత్సరాలు వస్తూనే ఉన్నాము. ఫుడ్ మాత్రం ఇంత వేసి చేయకుండా మస్తు క్రియేట్ చేసి మస్తు బాగుంది, చాలా బాగుంది.
కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
మేము దగ్గరనే, మేము దగ్గర ఇక్కడనే ఉంటాం అనమాట, ఊర్లోనే ఉంటాము దగ్గరనే. ఎప్పుడు వస్తూనే ఉంటాం, పోతూనే ఉంటాం అనమాట. దీనికి చాలా బాగుంది ప్రోగ్రామ్, బాగుంది, మంచిగా ఉంది.
Okay, thank you. Thank you. నమస్తే అండి, మీ పేరు?
కృష్ణకుమారి అండి, హైదరాబాద్ నుంచి.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదం?
చాలా బాగుందండి, చాలా వేడివేడిగా పెడుతున్నారు.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
మేము ఒక్క రోజు అయిందండి, ఈరోజు మార్నింగే వచ్చాము. చాలా బాగుంది.
Thank you. Hi, నీ పేరు?
నాగరత్న.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చావు నాగరత్న?
మంత్రాలయం తాలూకా కోసిగి.
సో ఇక్కడ కర్తాలకు వచ్చావు, అన్నప్రసాదాలు ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి.
చాలా బాగున్నాయా?
చాలా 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 బాగున్నాయి.
ఓకే, కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నిన్ననే సాయంత్రం వచ్చినాం.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
రాని అండి.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
హైదరాబాద్ నుంచి, మణికొండ నుంచి వచ్చామండి.
ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలు?
చాలా బాగుందండి. అసలు అమృతం అంటే ఇంకా ఆసక్తి కాదండి, అంత చాలా బాగుంది. అసలు ఈ పిరమిడ్లో ఈ ధ్యానంలో మేము వచ్చి పత్రిజీ దా సేవలో పాల్గొన్నందుకు నా జన్మ ధన్యం.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు లక్ష్మి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
మణికొండ నుంచి వచ్చామండి, హైదరాబాద్.
ఓకే, ఎలా ఉన్నాయి ఇక్కడ అన్నప్రసాదాలు?
బాగున్నాయండి, చాలా బాగున్నాయి. తను చెప్పినట్టుగా అంతా మంచిగా ఉంది, చాలా బాగుంది.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
నా పేరు భవానీ అమ్మ.
ఏ ఊరు నుంచి కడతాలకు వచ్చారు?
నెల్లూరు నుంచి వచ్చానమ్మా.
నెల్లూరు నుంచి వచ్చారు. మరి ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
చాలా చాలా బాగుందమ్మా, చాలా బాగుంది.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి మీరు?
నేను ఇదే మొదటిసారి వస్తున్నానమ్మా.
ఇదే మొదటిసారి.
మొదటిసారి రావడం చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పలేను, అంత ఆనందంగా ఉంది.
Thank you. నమస్తే, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు తిక్కయ్య స్వామి.
ఓకే, ఏ ఊరు నుంచి కడతాలు వచ్చారు?
కర్నూలు జిల్లా కోసిగి మండలం మేడం.
మీ పేరమ్మా?
మా పేరు మనిందమ్మ.
ఓకే, ఏ ఊరు నుంచి వచ్చారు?
కోసిగి, కర్నూలు జిల్లా.
ఓకే, ఆ కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
నిన్న వచ్చినాం. ఇంకా
ఆ వసతులు అన్ని ఎలా ఉన్నాయి?
అన్నీ బాగున్నాయి మేడం. ఇక్కడ అకామిడేషన్ అయితే అన్నదానం అయితేనేమో అన్నీ బాగున్నాయి. ఇక్కడ అన్నీ ఫ్రీగానే మనకు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి మనం రావడమే తర్వాయి.
Okay, thank you.
Madam. ఫ్యామిలీతో వచ్చాము, పది మంది వచ్చాము.
Thank you. Hi, మీ పేరు?
ఇర్ఫాన్ జహరా. ఇర్ఫాన్ జహరా.
ఇర్ఫాన్ జహరా. ఓకే, ఇక్కడ అన్నప్రసాదం ఎలా ఉంది?
చాలా బాగుందండి.
ఓకే, సో ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
అంటే త్రీ థర్డ్ మంత్, ఇప్పుడు థర్డ్ టైం రావడము. ఇంతకు ముందు టూ టైమ్స్ వచ్చాము.
అన్నప్రసాదం ఎలా ఉంది?
బాగుంది.
Thank you. Hi అండి, మీ పేరు?
నా పేరు విజయ.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు? ఇక్కడ వచ్చారు కదా పత్రిజీ ధ్యాన మహాయాగానికి, ఎలా ఉంది మరి ఇక్కడ?
చాలా బాగుంది, అన్ని ఐటమ్స్ బాగున్నాయి భోజనంలో. ఇక్కడ కార్యక్రమాలు కూడా చాలా బాగా జరుగుతున్నాయి.
ఎన్ని రోజులు అవుతుంది కడతాలకు వచ్చి?
ఫోర్ డేస్ అయింది.
ఓకే. హలో అండి, మీ పేరు?
రత్నకుమారి.
ఏ ఊరు నుంచి వచ్చారు?
భీమవరం.
ఎలా ఉంది కడతాలంతా వాతావరణం?
బ్రహ్మాండంగా ఉందండి.
ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు?
మేము పదేళ్ళ నుంచి వస్తున్నాం.
Thank you. Hi, మీ పేరు?
నా పేరు చంద్రకళ.
ఓకే చంద్రకళ గారు, సో మీరైతే సంతూర్ మమ్మీ అనుకుంటాను, పాపను కూడా తీసుకొచ్చుకున్నారు. ఓకే, సో ఇక్కడ అన్నప్రసాదాలు అన్ని ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం. డైలీ ఒక వెరైటీస్ పెడుతున్నారు, చాలా చాలా బాగున్నాయి భోజనాలు అయితే.
హాయ్, నీ పేరు?
మాట్లాడవా?
లేదు.
ఓకే, కడతాలు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
ఈడికి five days madam.
Okay, so ఎలా ఉన్నాయి ఇక్కడ వసతులు సౌకర్యాలు?
చాలా బాగున్నాయి మేడం, దేనికి లోటు లేకుండా అన్ని సఫిషియెంట్గా ఉన్నాయి.
ఓకే, thank you. నమస్తే అండి, మీ పేరు?
మేడం నాది నా పేరు అరుణ, వనపర్తి నుంచి వచ్చాను.
ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
సూపర్ ఉన్నాయి, అమృతం.
సూపరా?
అమృతం లేకుండావి.
అవునండి, ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
నేను మంచిగా ఉన్నాయి, అన్నీ మంచిగా చేస్తున్నారు, అన్నీ మంచిగా జరుగుతున్నాయి. భోజనాలు కూడా సూపర్ ఉండేవి. నేను వనపర్తి నుంచి వచ్చాను. నేను పన్నెండు కేజీలు చట్నీ కూడా తీసుకొచ్చాను ఇక్కడ ఇక్కడ కౌంటర్ దగ్గర ఇచ్చేసాను మేడం.
ఓకే, Thank you అండి. నమస్తే అమ్మమ్మ, మీ పేరు?
మణమ్మ, పాలమూరు.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
ఓ చాలా మంచిగా ఉన్నావమ్మా,
వసతులు ఎలా ఉన్నాయి ఇక్కడ?
సంతోషం, చాలా సంతోషం. ప్రతి మేము ముప్పై ఏళ్ళు ఇక్కడికి రావట్టి.
Thank you. నమస్తే అండి, మీ పేరు?
సుమంగళ, కర్నూలు.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
ఎక్సలెంట్గా ఉంది. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క పూటకు ఒక్కొక్కటి పెడుతున్నారు. ప్లస్ ఎవ్వరు కూడా వేస్ట్ చేయకుండా తినడం, అది నాకు చాలా బాగా నచ్చింది. ఇంకా ఐటమ్స్ కూడా చాలా బాగా టేస్టీగా ఉన్నాయి, చాలా డిసిప్లైన్డ్గా చాలా బాగుంది.
మీరు కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది?
టూ డేస్ అవుతుంది.
Thank you అండి. హాయ్, నమస్తే, మీ పేరు?
నా పేరు భావన మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు మీరు కడతాలకి?
మేము కొత్తకోట నుంచి వచ్చాం మేడం.
ఓకే, సో ఎలా ఉంది ఇక్కడ అన్నప్రసాదాలన్నీ?
ఆ! సూపర్‌గా ఉన్నాయి మేడం. ప్రతి ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. హెల్తీగా ఉంది. ఇంకొకటి వేస్ట్ ఏది చేయొద్దు అనే ఒక కాన్సెప్ట్ కూడా చాలా బాగుంది మేడం.
ఓకే, కడతాలకు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు?
మేము ఫైవ్ డేస్ అయితుంది మేడం.
Okay, thank you. నమస్తే అండి, మీ పేరు?
లక్ష్మి అండి, ఈవీల అనంతపూర్ నుంచి వచ్చాము.
ఏ ఊరు నుంచి వచ్చారు? నమస్తే, మీ పేరండి?
రామాంజనేయులు, అనంతపురం మేడం.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఓకే, ఇక్కడ అన్నప్రసాదాలన్నీ ఎలా ఉన్నాయి?
చాలా బాగున్నాయి మేడం, చాలా బాగున్నాయి. మేము మామూలుగా అక్కడ రాజమండ్రి కూడా వెళ్తుంటాము. ఇప్పుడు ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చినాం మేడం. బాగున్నది, చాలా బాగున్నది సార్.
ఎలా ఉన్నాయండి అన్నప్రసాదాలు?
చాలా బాగున్నాయండి, అరేంజ్మెంట్లు కూడా చాలా బాగున్నాయి.
ఓకే,
అసలు కష్టపడి వచ్చాము, వచ్చినందుకు చాలా బాగుందండి.
అన్నప్రసాదాలు బాగున్నాయి అంటున్నారు. సో ఇక్కడ వసతులు సౌకర్యాలు ఎలా ఉన్నాయి?
బాగున్నాయండి, బాగున్నాయండి, అన్నీ బాగున్నాయి. అసలు వెహికల్ కూడా తీసుకొని వస్తున్నారు, చేతగాని వాళ్ళకి పిలుచుకొస్తున్నారు ఆటోలు. చాలా బాగున్నాయండి సౌకర్యాలన్నీ.
Thank you, thank you అండి.
Thank you అండి.